అందరూ బాగున్నారండి. నేనైతే ఈరోజు అటుకులతో మిక్సర్లా తయారు చేస్తున్నా. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని కొంచెం ధనియాలు కాస్త జీలకర్ర వేసి అయితే దోరగా వేయించుతున్నా. సిమ్లో పెట్టి అయితే వేయించుకోవాలండి ఏవైనా సరే. ఒక స్పూన్ ఆయిల్ వేసి పల్లీలు కూడా వేయించుకుంటున్నానండి. పల్లీలు అస్సలు మాడకూడదండి, దోరగా వేయించుకోవాలి. మాడితే తినేటప్పుడు ఆ మాడిన వాసన వచ్చిద్దండి, బాగోదు. నేనైతే ఇలా వేయించుకున్నాను. వేయించుకొనివి వేరే ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. ఇలా తీసిన తర్వాత కొంచెమే కరివేపాకు వేసానండి. కరివేపాకు కూడా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత అటుకులు ఉన్నాయి కదా, కొన్ని కొన్ని అయితే వేయించుకుంటున్నా. ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఓరిక నూనెలో అయితే దేవేసుకోకూడదండి, అటుకులు నూనె ఎక్కువ పీల్చుకుంటాయి మనం నూనెలో ముంచి లేపితే. అందుకోసం ఇది మాకు తెలిసిన అమ్మాయి ప్రెగ్నెన్సీ అండి, నేను చేసుకొని తింటే తినాలనిపించట్లేదు అన్నది. అందుకని ఇవి నేను తయారు చేసి అమ్మాయికి పంపిద్దామని నాకు చేతనైనట్టుగా నేనైతే ఇలా చేస్తున్నానండి. ఇలా సిమ్లో పెట్టుకొని దోరగా అయితే వేయించుకోవాలి. తను ప్రెగ్నెన్సీ అప్పుడు గుడ్లు ఇవన్నీ వాళ్ళకి ఏం కావాలో అవన్నీ గవర్నమెంట్ ఇస్తుంది కదా, అవి అండి ఇవి. కాసిని నేను పుట్నాల పప్పు ఉంటుంది కదా, చట్నీ పప్పు, వేయించిన శనగపప్పు వేసి అవి కూడా దోరగా వేయించుకొని ఈ జీలకర్ర ధనియాల పొడి వేసానండి నేను. మీకు తెల్లగా కనిపించవండి ఇవి, ఎందుకంటే మొద్దుగా ఉంటాయి, కొంచెం మసరుగా ఉంటాయి కదా. ఈ పల్లీలు ఈ పుట్నాల పప్పు కూడా వేసాను నేను దీంట్లో, కాస్త కారం వేసాను. కొంచెం అలా కలపెట్టుకున్న తర్వాత కాస్త సాల్ట్ ఉప్పు కూడా వేసానండి వీటిల్లో. ఇలా పల్లీలు కూడా కొన్ని అయితే వేసాను. మీకు ఇష్టం ఉంటే ఇంకా చక్కెరాల పొడి కానీ ఇవన్నీ వేసుకోవచ్చండి. ఈ నూనెలో వేయించిన కరివేపాకు కూడా వేసాను నేను. ప్లేట్కి ఆయిల్ ఉంది కదా, కొంచెం అటుకులు వేసి ఇలా అయితే రుద్ది అవి కూడా నేను మళ్ళీ ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇలా ఇవి ఇలా వేయించితే మసరగా కనిపించినాయి కానీ చాలా బొరుగ్గా వచ్చినాయండి, రుచిగా ఉన్నాయి. నేను ఇది తనకు పంపిస్తాను ఈరోజు. మళ్ళీ తర్వాత నేను ఇంట్లో కొంచెం చేసుకుంటా, ఇంట్లో ఉన్నాయి కొంచెం, అందుకోసం అని చెప్పేసి. చాలా బాగుంటాయండి. తినబుద్ధి కానప్పుడు ఇలా మిక్సర్ చేసి పిల్లలకు పెట్టినా మనమైనా తినచ్చండి. అటుకులు మంచిదే కదా, గవర్నమెంట్ వాళ్ళు చక్కగా ఇస్తున్నారు కదండి. ఇంకా తినబుద్ధి కావట్లేదని చెప్పేసి పడేయకుండా ఇలా చేసుకొని తినచ్చు. ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళైనా తినచ్చండి, ఏం కాదు. మనం నూగులు అవేమీ కలపలేదు కదా, శనగిత్తనాలు చట్నీ పప్పులు ఇవైతే తినచ్చండి, చక్కగా వాడుకోవచ్చు. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను చూడండి, చాలా అయితే బాగా వచ్చినాయి అండి. ఇవైతే వేస్ట్ చేయకండి అసలు.